హాయ్ అండి, welcome back to our channel. ఆకాశంలో చందమామ అయితే చూసారు కదా, ఎంత అందంగా ఉందో. ఈ చందమామ వేళలో మేమైతే ఈరోజు వంట అయితే ఏం చేయట్లేదండి. వంట అయితే ఇవాళ ఏం చేయట్లేదు. మా అమ్మ టిఫిన్ చేస్తానందని మేము కూడా ఏం వండుకోకుండా ఇంక ఇడ్లీ తినేద్దాము అని అనుకుంటున్నాము. అందుకని రోట్లో నేను పప్పు అయితే వేసాను. నేనైతే ఎక్కువ రోట్లోనే ఎక్కువ రుబ్బుతాను. చూసారు కదా, మీరు ఇలా రుబ్బుతారా రోట్లోని? ఇదైతే మినప్పిండి, ఇక్కడైతే ఒక కాయ అయితే రుబ్బేశాను. ఇదైతే నూక. దీంట్లోకి ఇడ్లీలోకి చట్నీకి అయితే కొత్తిమీర టమాటా చట్నీకి ప్రిపేర్ చేశాను. ఇవైతే టమాటా కొత్తిమీర, ఇవైతే ఎండుమిరగాయలు అవి తాలింపు పెట్టాను. ఇందులో చింతపండు. ఇప్పుడైతే నేను ఇది రుబ్బుతున్నాను. మొత్తం అంతా అయిపోయిన తర్వాత పచ్చడి కూడా రుబ్బుతాను. మీరైతే శనివారం శనివారం టిఫిన్ చేస్తారా? మా అమ్మ అయితే ప్రతి శనివారం టిఫిన్ ఒకటే చేస్తుంది, ఏం తినదనమాట. ఏం లేకపోతే పాలు తాగి పడుకుంటుంది. ఇంకెందుకని నేను కూడా వంట చేయకుండా ఇంకా ఇడ్లీ తినేద్దామని ఇడ్లీ పిండి అయితే రుబ్బేస్తున్నాను. Thank you for watching.